హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vishwaja. Welcome back to Dazzling Vishwaja. ఈరోజు నేను haircut కి వెళ్తున్నాను. వెళ్ళే ముందు సూర్యకి ఇంటికి రావడం కుదరలేదైతే ఆఫీస్ దగ్గరికి నువ్వే వచ్చేసి అక్కడ నుండి తీసుకెళ్తా అన్నాడు. అస్సలు కుదరదు నేను రావడం, నువ్వే వాడిని తీసుకొని వెళ్ళిపో అన్నాడు. బట్ నాకు అసలు నాకు అసలు haircut అంటేనే భయం, cut చేస్తారో ఏంటో ఎలా ఉంటుందో అని. సూర్య ఏంటంటే అంశం చూసుకుంటే కనీసం నాకు ప్రశాంతంగా haircut చేసుకోవచ్చని. లాస్ట్ ఇయర్ haircut చేసేటప్పుడు అక్క అమ్మ వాళ్ళు ఉన్నారు. సో అందుకని అప్పుడు పెద్దగా కష్టం అవ్వలేదు. వాళ్ళు అంశం చూసుకుంటే నేను cutting చేయించుకున్నాను. వన్ ఇయర్ ముందు ఇలా cut చేయించుకున్నాను. వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇలా పెరిగింది. అసలు ఇంత లాంగ్ ఉన్న hair కి మంచిగా layers కనబడాలంటే చిన్నగా చేశాడు. నాకు అసలు hair ముందుకు వేయగానే ఏడుపు వచ్చింది. బట్ cutting ఎలా వచ్చిందో వెనకాల మిర్రర్ పెట్టి చూపించాడు. చాలా బాగా అనిపించింది. cutting అయితే బాగా చేశాడు. నేను ఒక ఫోటో చూపించాను, నాకు ఇలా కావాలి అని అంటే సేమ్ అలాగే చేస్తా అని ఇంత చిన్నగా చేసేసి అలా cut చేశాడు. అసలు నేను ఇంకా ఏం వీడియోస్ తీసుకోలేదు. ఇది సూర్య అండ్ అతను haircut బాగా వచ్చింది, లాంగ్ hair కదా, video తీసుకుంటాను. అతను కూడా ఒక video ఫొటోస్ తీసుకున్నాడు. ఇంకా అక్కడ నుండి డైరెక్ట్గా సూర్య వాళ్ళ ఆఫీస్కి వచ్చాము. ఇక్కడ ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోవాలి. మేము cutting ఎలా ఉంది, నచ్చిందా మీకు అన్నాడు. బట్ నేను హార్ట్ఫుల్గా నచ్చింది, చాలా బాగుంది అనలేకపోయాను, ఎందుకంటే hair చాలా చిన్నగా చేసేసారు కాబట్టి. ఇది సూర్య వాళ్ళ ఆఫీస్ లోపలికి నేను వెళ్ళలేదు, ఎందుకంటే చాలా ఉన్నారు, గేమ్స్ ఆడుకుంటున్నారు, కస్టమర్స్ కూడా ఉన్నారు. సో డిస్టర్బ్ చేయొద్దు video తీస్తూ అని ఇంకా బయటే నేను నిలబడ్డాను. అంశుని లోపలికి తీసుకెళ్ళి కాసేపు ఆడిపించుకొని వచ్చాడు. మ్యారేజ్ అయిన కొత్తలో అయితే సూర్య haircut చేసుకుంటా అంటే భయపడేవాడు, అమ్మో ఇంత మంచి లాంగ్ hair ఎందుకే cut చేయడం, cut చేస్తే మళ్ళీ పెరుగుతుందో లేదా అని. ఇప్పుడైతే సూర్యనే cut చేసుకోమంటున్నాడు, ఎలాగో పెరుగుతుంది కదా అని. haircut కి వెళ్ళే వన్ మంత్ ముందు నుండి ఎక్కడ cut చేసుకుంటే బాగుంటుందా, ఎవరు cut చేస్తారా బాగా అని చాలా వెతుకుతాను. ఇంకా ఈసారి కూడా అలాగే వెతికి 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 haircut ఎక్కువ చేసిన ప్లేస్ వెతికి బాగా చేశారు. ఫొటోస్ చూసి ఇంకా ఆ ప్లేస్కి వెళ్ళాను. ఇంకా ఈసారి అయితే నాకు చాలా బాగా అనిపించింది. మణికొండలో ఉన్నప్పుడు అంశు పుట్టక ముందు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చాలా బాగా చేశారు cutting. ఆ తర్వాత ఇప్పుడే మళ్ళీ సేమ్ అంశు పుట్టక ముందు కూడా ఇంతే చేయించుకున్నాను, ఇంతే చిన్నగా. లాస్ట్ ఇయర్ ఇంతకన్నా ఒక టూ ఇంచెస్ పెద్దగా cut చేయించాను, మరి ఇంత చిన్నగా చేయించలేదు, ఒక టూ ఇంచెస్ ఎక్కువే ఉంది. నేను అతనికి చూపించిన ఫోటో ఇదే. మీకు అలాగే అనిపిస్తుందా, అలాగే వచ్చినట్టు అనిపిస్తుందా? అతనికి చెప్పాను, మరీ ఈ haircut రావాలని నా hair ఇంకా షార్ట్ చేసేసి we cut అని అలా చేయకండి, hair ఎక్కువగా ఉండేలా cut చేయండి అని చెప్పాను. చూసాను నేమ్స్, multilayers అని, advancedmutlilayers అని, ఇంకా బటర్ఫ్లై haircut అని చాలా ఉన్నాయి. అన్ని hair కట్స్ కొంచెం అలా సేమ్గానే అనిపించింది. వన్ ఇయర్కి ఒకసారి అయితే haircut అయితే ఖచ్చితంగా చేస్తాను. మంత్లీ కూడా లైట్గా cut చేస్తూనే ఉంటాను hair.
అంశు
పుట్టక ముందు cut చేయించా అంటే మళ్ళీ లాస్ట్ ఇయరే, ఎందుకంటే ప్రెగ్నెన్సీలో cut చేయలేదు, ముక్కు ఉంది తిరుపతి వెళ్ళడం అని. ఒక three years first time cut చేయలేదు. అన్ని ఇయర్స్ cut చేయకుండా నేను అస్సలు ఉండను. చిన్నప్పుడు అయితే ఫైవ్ ఇయర్స్ బేబీ కటింగే ఉంది. ఆ తర్వాత కూడా ఎప్పుడు లాంగ్ hair ఉండేది. మళ్ళీ అమ్మ చాలా చిన్నగా, ఇంతకన్నా చిన్నగా cut చేసేది. అమ్మ అంత చిన్నగా cut చేయకని ఎన్నిసార్లు చెప్పినా బ్యాక్ సైడ్ వేసేసి సరే అమ్మ అని చాలా చిన్నగా cut చేసేది.
నిజానికి
ఈ అమ్మ అలా cut చేయడమే కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే మన హెయిర్ని ఎంత cut చేస్తే అంత స్పీడ్గా పెరుగుతుంది, hair గ్రోత్ కూడా అంత బాగుంటుంది, hair ఫాల్ కూడా ఎక్కువగా ఉండదు.
hair
అండ్ మన hair ఏంటంటే పెరుగుతున్న కొద్దీ కింద సన్నగా అయిపోయి hair గ్రే కలర్లో అవుతుంది.
స్ప్లిట్స్ వస్తే hair అనేది అస్సలు పెరగదు. సో అందుకని hair cut చేస్తూ ఉంటే hair చాలా బాగుంటుంది.
ఓ వన్ మంత్ ఎప్పుడైపోతుందా అని ఆలోచిస్తున్నాను. వన్ మంత్ వరకు అసలు ఇది కొంచెం పెరిగితే కానీ నా మనసు సెట్ అవ్వదు. పోనీ వేసుకుంటే చూసారు కదా ఎంత చిన్నగా వచ్చిందో. ఒక టూ డేస్ అయితే నిద్ర కూడా రాదేమో నాకు. Three years back layer cutting చేయించాను. లాస్ట్ ఇయర్ ఏమో లేయర్ విత్ ఫెదర్ చేయించాను. ఫ్రంట్ ఫెదర్, బ్యాక్ సైడ్ ఏమో layers చేయించాను. ఇప్పుడు multilayers చేయించాను. ఈ hairstyle లో నేను ఎలా ఉన్నానో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.